Hi friends, welcome to Lasya Kitchen and Vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి sarvapindi. చాలా ఈజీ అండ్ సింపుల్ వేలో ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఈ sarvapindiకి పావు కేజీ బియ్యపిండి తీసుకోవాలి. అందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 5-6 రెమ్మల వెల్లుల్లి, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీర తీసుకోవాలి. కరివేపాకు 2-3 రెమ్మలు తీసుకోవాలి. దాన్ని చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం తీసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ తీసుకోవాలి. చిటికెడు పసుపు. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక 2-3 టేబుల్ స్పూన్ల పల్లీలను తీసుకొని వేయించి పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాక చిన్న గిన్నెలో నీళ్లు పోసి దాన్ని మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న తర్వాత పిండిని ఒకసారి కలుపుకున్నాక ఆనియన్స్ వేయాలి. తర్వాత కారం వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాక చిటికెడు పసుపు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత మనం వేయించిన పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి. ధనియాలని నేను కొద్దిగా దంచి వేసాను. ఇవన్నింటిని బాగా కలుపుకోవాలి. పిండిలో మొత్తం కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందాక మరిగించి పెట్టుకున్న నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా స్పూన్తో కలుపుకోవాలి. పిండి కొంచెం మెత్తగా కలుపుకోవాలి. అంటే మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో ఆ విధంగా కలుపుకోవాలి. నేను ఈ పిండి వేడిగా ఉంది కాబట్టి స్పూన్తో కలుపుతున్నాను. కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా చేతితో కలిపితే సరిపోతుంది. చపాతీ పిండి ముద్దలాగా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, చపాతీ పిండి ముద్దలాగా అయింది. ఇలా ప్రెస్ చేస్తే చూడండి నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు రెడీ అయిపోయింది మనకి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మొత్తం ఈ ప్యాన్కి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఈ పిండి నుంచి ఇలా చిన్న చిన్న ముద్దలుగా తీసుకుంటూ ప్యాన్లో వేసుకొని ప్రెస్ చేయాలి. ఈ విధంగా నేను చూపించిన విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇది ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ sarvapindiని రౌండ్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా ప్రెస్ చేసుకుంటే చూడటానికి కూడా బాగా కనిపిస్తుంది. ఇలా ప్రెస్ చేసుకున్నాక మధ్యలో ఒక 4-5 హోల్స్ చేసుకోవాలి. అంటే గుంటలుగా చేసుకోవాలి. గుంటలుగా చేసుకుంటే మనం అందులో ఆయిల్ పోయడానికి ఈజీగా ఉంటుంది. sarvapindi కూడా ఆయిల్ పీల్చుకొని బాగా ఉడుకుతుంది. ఈ విధంగా చేసుకున్నాక ఇందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఈ ప్యాన్ పెట్టుకొని లిడ్తో కవర్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా ఒక 10 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఈ క్యాప్ తీసేసి దాన్ని ఒకసారి తిప్పివేయాలి.
చూడండి, నేను చూపించిన విధంగా తిప్పి వేసుకోవాలి. ఇలా తిప్పి వేసుకున్నాక ఇది కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి పైనుంచి. ఆయిల్ వేసుకున్నాక ఒక 5 to 6 minutes దీన్ని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాక మళ్ళీ తిప్పి వేసుకుంటున్నాను. ఇలా తిప్పి వేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే sarvapindi క్రిస్పీగా బాగా tasty గా అవుతుంది. అంతే అండి, so simple and tasty sarvapindi ready అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇందులో మీరు కావాలి అనుకుంటే 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Please like and share and subscribe.